ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేల రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. మూడో హామీ, ప్రతి రైతుకి అండగా నిలబడడానికి ఇరవై వేల రూపాయలు ప్రతి ఏడా ఆర్థిక సహాయం కూడా మనం చేయబోతున్నాం. ఇంకా ప్రతి ఇంటికి ప్రతి ఏడా ఉచితంగా మూడు ఎన్ని ఎన్ని ఎత్తి చూపించాలా, చేతిలో చూపించండి, మూడు గ్యాస్ సిలిండర్లు అందజేసే బాధ్యత, ఉచితంగా అందజేసే బాధ్యత మేము తీసుకుంటాం. ఇంకా ఆరో హామీ, క్షమించాలి ఐదో హామీ, పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు వయసు కలిగిన మహిళలకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదు సంవత్సరాల్లో తొంభై వేల రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఇంకా ఆరో హామీ ఏంటది? ఏంటది? మహిళలు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించే హక్కు కూడా మన ప్రభుత్వం కల్పించబోతుంది. అసలు ఉత్తరాంధ్రకి ఉత్తరాంధ్రకి పట్టిన దరిద్రం జగన్. మూడు రాజధానుల పేరుతో మన జీవితాలతో మూడు ముక్కలు ఆటలాడుతున్నారు. ఒక పరిశ్రమ తీసుకురాలా, ఒక ఉద్యోగం కూడా ఇక్కడ కల్పించలా. ఆనాడు పెద్దవాళ్ళు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని పోరాడి విశాఖ ఉక్కుని సాధిస్తే, ఇప్పుడు ఏకంగా ఆ విశాఖ ఉక్కు ఈరోజు ప్రైవేటీకరణ చేసడానికి ప్రయత్నిస్తుంది ప్రభుత్వం. అందుకే ఉత్తరాంధ్ర ప్రజలు నేను హామీ ఇస్తున్నా, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ జరగకుండా చేసే బాధ్యత వ్యక్తిగతంగా నాది అని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా. ఇంకా విశాఖపట్నం జిల్లా కూడా జగన్ అనేక హామీలు ఇచ్చాడు పాదయాత్రలో. దాదాపు యాభై హామీలు ఇచ్చాడు. దాంట్లో కొన్ని హామీలు మీకు గుర్తు చేస్తున్నా. మొదటిది, విశాఖ రైల్వే జోన్ పూర్తి చేస్తానని, చేయలేదు. విశాఖ మెట్రో ప్రాజెక్ట్ పూర్తి చేస్తానన్నాడు, చేయలేదు. మూతపడిన షుగర్ ఫ్యాక్టరీలు తెరుస్తా అన్నాడు, గోవిందా గోవిందా. ఎనిమిది లక్షల ఎకరాలకి సాగునీరు అందిస్తా అన్నాడు, ఒక ఎకరాన్ని కూడా సాగునీరు అందించలా. ఇంకా విశాఖపట్నం జిల్లాకి పెద్ద ఎత్తున పరిశ్రమలు తీసుకొస్తాను, IT కంపెనీలు తీసుకొస్తాను. పక్కనున్న కోడిగుడ్డు మంత్రి దెబ్బకి ఆ పరిశ్రమలు కూడా పారిపోయే పరిస్థితి. నిన్న కోడిగుడ్డు మంత్రికి కోడిగుడ్డు పంపించిన, ప్రపంచంలోనే ఆంధ్ర రాష్ట్ర పరువు తీసినందుకు కోడిగుడ్డు అవార్డు ఇచ్చిన ఆ మంత్రికి. ఇంకా మాడుగుల నియోజకవర్గంకి వచ్చేగల మాడుగుల హల్వా అంటేనే నాకు బాగా ఇష్టం. ఆనాడు బాబు గారు వెయ్యి కోట్ల రూపాయలు కేటాయించి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అనేక అభివృద్ధి కార్యక్రమాలు మన నియోజకవర్గంలో మనం చేసుకున్నాం. నేను పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నప్పుడు రెండు వందల రెండు కిలోమీటర్ల సీసీ రోడ్ మన గ్రామాల ఆనాడు మన ప్రభుత్వం వేసింది. అంతేకాదు బీటీ రోడ్లు కానివ్వండి, సాగునీటి ప్రాజెక్టులు కానివ్వండి, తాగునీటి ప్రాజెక్టులు కానివ్వండి, పంచాయతీ భవనాలు, అంగన్వాడీ భవనాలు ఆనాడు పెద్ద ఎత్తున మన ప్రభుత్వం అభివృద్ధి చేసింది. అంతేకాదు ఇక్కడికి చిన్న పరిశ్రమలు కూడా ఆనాడు మనం తీసుకొస్తాం జరిగింది. రైతుల్ని కూడా ఆనాడు ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చి ఆదుకున్న ప్రభుత్వం మన ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం. అయినా కూడా రెండు వేల పంతొమ్మిదిలో పాలిచ్చే ఆవు వద్దని తన్నే దున్నపోతు ప్రభుత్వాన్ని గెలిపించుకున్నాం. ఈరోజు తన్నే దున్నపోతు జోలికి ఎవరు వెళ్ళరు, ఎందుకంటే ఎందుకు లేబా అది తంతుందని. కానీ పాలిచ్చే ఆవు దగ్గరికి వెళ్ళి ఇంకో రెండు లీటర్లు ఎక్కువ పాలు ఇవ్వచ్చు కదా అని అడుగుతాం, అవునా కదా? తన్నే దున్నపోతు వైకాపా ప్రభుత్వం తల్లి, పాలిచ్చే ఆవు తెలుగుదేశం ప్రభుత్వం తల్లి. ఇక్కడ మొన్న మీరు ముత్యాల నాయుడు గారిని శాసనసభ్యుడిగా గెలిపించాడు. ఆయన ఒక పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి అంట, ఆంధ్ర రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అంట. ఇక్కడ అడుగుతున్నా ప్రజలందరూ ఆలోచించాలా, అసలు ఒక పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ నియోజకవర్గం అంటే ఎలా జరగాలి పనులు, ఎలా జరగాలి? ప్రతి గ్రామానికి రోడ్లు ఉండాలా, ప్రతి ఇంటికి ఉచితంగా నీటి కుళాయి రావాలా? ఏం తల్లి గత ఐదు సంవత్సరాలు ఒక్క రోడ్ వేశారు సరిగా వీళ్ళు, ఒక గుంటనా సరిగా పూడ్చినారైనా? ఇంకా ఉప ముఖ్యమంత్రి, పైగా ఉప ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి అంటే అందరూ పలుకుతారు, ప్రతి మంత్రి పలుకుతాడు. కానీ ఈయన ఫోన్లు దానికోసం చేయడు తల్లి, ఈయన ఫోన్ అవినీతి కోసం చేస్తాడు తల్లి. మన నియోజకవర్గం చూసిన తర్వాత ఒకటే ఒకటే అర్థమైంది, వస్తున్నా స్వామి, అభివృద్ధి నిల్, అవినీతి ఫుల్. ఈరోజు పెద్ద ఎత్తున గ్రనైట్ ఇసుకని దోచేస్తున్నారు. ఆనాడు కేంద్ర ప్రభుత్వం నిధులు కేటాయించి ఏకంగా ప్రతి ఇంటికి ఉచితంగా తాగునీరు కుళాయి ఇమ్మంటే ఈయన వాటాల కోసం ఆ ప్రాజెక్ట్ పక్కదారి మళ్లించారు. ఇక్కడ ఏకంగా ఆయన శాఖకు సంబంధించిన ఏ అధికారిని ట్రాన్స్ఫర్ చేయాలని అన్నా ఆయనకి డబ్బులు ఇస్తేనే ఆయన కీ పెడతాడు, బటన్ నొక్కే పరిస్థితి. ఇక్కడ ఏకంగా ప్రతి నెల తల్లి, మీరు నమ్మరు, ప్రతి నెల ఇక్కడున్న మైన్ ఓనర్ ఓనర్ల దగ్గర నుంచి, క్వారీ ఓనర్ల దగ్గర నుంచి దాదాపు కోట ఒక్క కోటి రూపాయలు ఈరోజు ఈ మంత్రి తీసుకుంటున్నాడు. అంతేకాదు, ఏ కాంట్రాక్ట్ పనులు జరగాలన్నా, రోడ్ వేయాలన్నా, చిన్న ప్రాజెక్ట్ జరగాలన్నా సొంత కంపెనీకి ఇచ్చుకున్నాడు ఇక్కడున్న శాసనసభ్యుడు. ప్రజలందరూ ఆలోచించాల.
నాడు నేడు ఎప్పుడు మీరు గెలిపించినా గెలిపించపోయినా మీకు అండగా నిలబడింది తెలుగుదేశం పార్టీ. ఆనాడు రెండు వేల పద్నాలుగులో మేము ఇక్కడ ఓడిపోయినా, రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడినా ఏనాడు నియోజకవర్గాన్ని చిన్న చూపు మేము చూడలేదు. ఆనాడు పక్కనే ఉన్న అయ్యన్న పాత్రుడు గారు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్న, దాని తర్వాత నేను మంత్రిగా అయిన తర్వా- తర్వాత కూడా నియోజకవర్గాన్ని అద్భుతంగా అభివృద్ధి చేశాం. అందుకే తల్లి, ఇరవై ఇరవై నాలుగులో తెలుగుదేశం జనసేన పార్టీ బలపరిచిన అభ్యర్థిని మీరు గెలిపించండి. అభివృద్ధి ఏంటో చేసి చూపించే బాధ్యత నేను తీసుకుంటాను.